మీరు రైతు అయితే ప్రతి నెల అరవై వేల రూపాయల ఆదాయం కేవలం మీ పంట ద్వారా పొందాలి అనుకుంటే ఈ వీడియో మీకోసమే. ఈ వీడియోని మీ సాటి రైతులకి షేర్ చేసి లైక్ చేయడం ద్వారా ఈ వీడియోలో పొందుపరిచిన అద్భుతమైన ఆఫర్ని లక్కీ డ్రాలో మీరు పొందగలరు. మీకు తెలుసా, ఇప్పుడు వ్యవసాయం నైపుణ్యాలను అభివృద్ధి చేసుకుని నెలకు అరవై వేల రూపాయల ఆదాయం సంపాదించుకోవచ్చు. అది కూడా కేవలం ఈ ఉచిత కోర్సు ద్వారానే. నా పేరు మంజునాథ్. ఒకప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ని, కానీ ఇప్పుడు రైతుల కోసం భారతదేశ ఆర్థిక వెన్నుముక వ్యవసాయం కోసం నా వంతు సహాయం టెక్నాలజీ ద్వారా అందిస్తున్నాను. నేను సృష్టించిన అగ్రి బిజినెస్ మోడల్ ద్వారా వేలాది మంది రైతులు లాభదాయక వ్యవ వ్యవసాయాన్ని వ్యాపారంగా నిర్మించుకున్నారు. ఈరోజు మీకోసం ప్రత్యేకంగా రూపొందించిన ఈ ఉచిత ఫౌండేషన్ కోర్సులో చేరమని ఆహ్వానాన్ని అందిస్తున్నాను. గుర్తుంచుకోండి, దీని విలువ అక్షరాల యాభై వేల రూపాయలు. వ్యవసాయం ప్రారంభ దశల్లో నేను తప్పుడు సలహాలు, సూచనలు అనుసరించి దాదాపు రెండున్నర కోట్ల రూపాయల నష్టాన్ని చూశాను. కానీ సరైన ఫ్రేమ్వర్క్ని అనుసరించి తిరిగి లేచి నిలబడి ఏడు కోట్ల అగ్రి బిజినెస్ సామ్రాజ్యాన్ని నిర్మించాను. మీరు ఆ తప్పుల్ని మళ్ళీ చేయకుండా ఉండటానికి ఈ కోర్సు ద్వారా మీకు ద్వా దారి చూపుతుంది. అదేవిధంగా నాకులాగా మీరు కూడా వ్యవసాయాన్ని వ్యాపార దృక్పథంతో ఎలా మలుచుకోవాలి అనే విషయాన్ని పూర్తిగా ఈ కోర్సు ద్వారా మీరు నేర్చుకోబోతున్నారు. డ్రా ద్వారా విన్ అయిన విజేతకు లభించే అవకాశం, తక్కువ రిస్క్తో అగ్రి బిజినెస్ను ప్రారంభించే పద్ధతిని మీరు నేర్చుకుంటారు. నెలకు అరవై వేల రూపాయల స్థిరమైన ఆదాయం పొందే స్ట్రాటజీలు మీరు నేర్చుకుంటారు. ఇరవై వేల రూపాయలు విలువైన Floriculture Foundation Consultant అతి ముఖ్యమైన సర్టిఫికేట్ను మీరు పొందుతారు. మరో ఇరవై ఐదు వేల రూపాయలు విలువైన AIMKART అకాడమీ జీవితకాల ఉచిత మెంబర్షిప్ని మీరు పొందుతారు. అంటే మొత్తం దీని విలువ యాభై వేల రూపాయలు ప్లస్ అరవై వేల రూపాయల స్థిరమైన ఆదాయం ప్రతి నెల మీరు సంపాదించుకోవడానికి పునాదిగా ఈ యొక్క కోర్సును మీరు వాడుకోవచ్చు. ఈ అవకాశం మొదటి వంద మంది సభ్యులకు మాత్రమే పరిమితం. ఆలస్యం చేయకండి, వెంటనే లింక్ లింక్ క్లిక్ చేసి ఉచిత ఫౌండేషన్ కోర్సులో చేరండి. మీ లాభదాయమైన వ్యవసాయ ప్రయాణం ఈరోజే ప్రారంభమవుతుంది. మీరు వాట్సాప్ అనేది కింద డిస్క్రి మీకు ఈ యాడ్ కింద మీకు రన్ అవుతూ ఉంటుంది, వాట్సాప్ టు this number అని చెప్పేసి. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసిన తర్వాత లింక్ అది మా టీంని అడిగితే మీకు లింక్ షేర్ చేస్తారు. సో లేట్ చేయకోకుండా ఈ లక్కీ డ్రాలో మీరు పాల్గొని ఈ ఆఫర్ని పొందగలరు. అలాగే ఇదే ఇదే వీడియోలో మీరు చూస్తున్న వీడియోకి పైన మీరు చూస్తే లింక్ అనేది ప్రత్యేకంగా మెన్షన్ చేయడం జరుగుతుంది. ఆ లింక్ క్లిక్ చేసైనా కూడా మీరు ఎన్రోల్ అవ్వండి, లాభాల బాటకు శ్రీకారం చుట్టండి. Thank you very much.